క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలను మనము ధ్యానం చేసుకుంటున్నాం. అందులో భాగంగా నిన్నటి దినాన నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరొద్దు, నా రాకపోకలను బట్టి మీ విశ్వాసము ఆధారపడి ఉండకూడదు అని మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మరొక మాటను పౌలు భక్తుడు ప్రస్తావిస్తున్నారు. అదేంటంటే, సంఘం అంతా కూడా ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారు అనే మాటను మనము చూద్దాం. సంఘం అన్నప్పుడు భిన్న భిన్నమైన మనస్తత్వాలు, భిన్నమైన బ్యాక్గ్రౌండ్స్తో ఉంటారు. ఒకరి సంస్కృతి మర్యాదలు ఇంకొక సంస్కృతి మర్యాదలతో కలవవు. కొంతమంది సోషల్ స్టేటస్, సామాజికమైన స్థితులు కొంతమంది హెచ్చుగా ఉంటాయి, కొంతమందివి తక్కువగా ఉంటాయి. కానీ మనందరము సంఘంలో భాగము. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనము చాలాసార్లు మాట్లాడుకున్నాము. క్రీస్తు అనే శరీరంలో మనందరము అవయవములమై ఉన్నాం. అవయవములై ఉన్నప్పుడు చేతికి కాళ్లకు సంబంధం లేదు. కానీ చెయ్యి ఎటు వెళ్తే కాలు కూడా అటే వెళ్తుంది. మేబీ చెయ్యి నడవకపోవచ్చు, కాలు నడవవచ్చు, కానీ అటువైపు వెళ్ళాలన్నది చేతికి ఉంది, కాలుకి ఉంది. ఎవరు తీసుకెళ్ళారని కాదు, వెళ్ళాలి అన్న భావన ఉంది. శరీరంలో అనేకమైన అవయవాలు.
చేత్తో తినాలి, చేత్తో తినాలి అన్నది శరీరంలో ఉన్న ప్రతి అవయవం యొక్క కోరిక. కానీ చేత్తో చేత్తోనే తినగలం. కాలుకి కూడా తినాలనే ఉంటుంది, కానీ తినలేదు. కానీ తినాలన్న భావన ఉంది. నాలుకకు కూడా తినాలన్న భావన ఉంది, కానీ అది నాకలేదు, చేత్తోనే తినగలదు. సో చెయ్యి పనిచేస్తున్నంత మాత్రాన మిగతా అవయవ భాగాలకి తినాలి అన్న భావన లేదని కాదు, అన్నిటికీ ఆ భావన ఉంటుంది. సపోజ్ ఇప్పుడు నాకు ఆకలేసింది, ఆకలేసినప్పుడు చెయ్యి ముద్ద కలిపి తినాలి, తినిపించాలి. కాలు ఇప్పుడు అడ్డం పడి నేను తినిపించను అందో, ఎందుకంటే కాలుకు కూడా అవసరమే ఆహారం, కాలుకు కూడా అదే భావన ఉంటుంది, కానీ అది తినలేదు, దాని పని అది కాదు, బట్ దాని భావం అది. ఇక్కడ కూడా పౌలు ఏమంటున్నాడంటే, మీరందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు అంటున్నాడు. సువార్త విశ్వాసము పక్షమున మనందరము కూడా పోరాడాలి అన్నది పౌలు యొక్క ఉద్దేశం. సువార్త కొరకు మనం పోరాడాలి, పోరాడాల్సిన సమయం వస్తుందండి. గ్రీకు భాషలో ఎథ్లెటో అని ఉంటుంది. ఎథ్లెటో అంటే క్రీడా రంగంలో వాడే పదం, అథ్లెటిక్స్ అంటారు కదా. బట్ ఇక్కడ పౌలు ఆ పదం వాడాడు అని అంటే క్రీడల్లో ఎలాగైతే పోరాడతారో గెలుపు కోసము, క్రైస్తవుడు కూడా విశ్వాసము గెలుపు కోసము ఏకభావంతో పోరాడాలి. మనము ప్రభుతో ఉండాలి అని అందరూ పోరాడగలగాలి. అందరూ కలిసిగా యుద్ధం చేయాలి. ఏ ఒక్కరూ చేసి మిగతా వాళ్ళు కూర్చుంటే అవదు సంఘంలో. సంఘము కలిసికట్టుగా ఉండి విశ్వాస పోరాటంలో పోరాడాలి. ఇవాళ ప్రస్తుత రోజుల్లో సంఘ పరిస్థితులు ఏం బాగోలేదు. నిన్న చూసాము, ఇద్దరు నన్నుల్ని, నన్స్ని, సిస్టర్స్ అంటారు కదా, మత మార్పిడి చేస్తున్నారని అరెస్ట్ చేశారు. అయితే దేవుని కృపను బట్టి వారికి బెయిల్ వచ్చిందనుకోండి. స్కూల్స్ నడిపిస్తున్న నన్స్ని తీసుకెళ్ళి మత మార్పిడి చేస్తున్నారని జైల్లో వేస్తుంటే మనం ఎటువైపు వెళ్తున్నాము మన సమాజం అన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సో ఇలాంటి పరిస్థితుల్లో సంఘము మన మధ్య ఉన్న భేదాభిప్రాయాలన్నిటిని పక్కన పెట్టి పోరాడాల్సిన పరిస్థితి వస్తుంది. అఫ్కోర్స్ సంఘంలో మనకి మన పక్కన వాళ్ళకి పక్కన వాళ్ళకి పడదు, సహజంగా అలాంటివి ఉంటుంటాయి. కానీ when situation comes, when situation demands, పరిస్థితి ఒకటి వచ్చినప్పుడు, పరిస్థితిని పోరాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు క్రైస్తవుడు తప్పకుండా పోరాడాల్సిన అవసరం ఉంది. అలాగే బయట పరిస్థితులతోనే కాదు, సంఘం అంతా కూడా పాపం విషయంలో పోరాడాలి. సంఘం పాపం విషయంలో పోరాడాలి. అలాగే సాతాను విషయంలో, అలాగే అంధకార చీకటి శక్తుల విషయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో ఆ అపవాదిని ఎదిరించుటకు సర్వాంగ కవచము ధరించుకోవాలి సంఘం, పోరాడాలి. కానీ గొడవలు ఆడుకుని విచ్ఛిన్నమైపోతే సంఘం పతనమైపోద్ది. అందుకే మనకు ఒకటే భావం ఉండాలి మనందరం. ఏంటంటే మన విశ్వాసం కొరకు మనం పోరాడాల్సిన సమయం వచ్చింది. పాపం కొరకు కూడా పోరాడాలి. సంఘము సంఘంలో జరిగే పాపాన్ని సంఘమంతా ఖండించగలగాలి. మా చుట్టాలే, మా బంధువులే, వాళ్ళు మనకు ఉపయోగపడతారు, వీళ్ళు మనకు ఉపయోగపడతారని జరుగుతున్న తప్పును ఖండించకపోతే ఆ తప్పు నిజమైపోయి అందరూ అది చేయటానికి ఇష్టపడతారు. తప్పును ఖండించగలగాలి, పాపాన్ని సరిచేయగలగాలి ఏకభావంతో. ఒక ఎవరైనా ఖండిస్తున్నప్పుడు నువ్వెవరు ఖండించడానికి అనకూడదు. సరిచేస్తున్న వాడిని సరిచేయనివ్వాలి. మిగతా వాళ్ళందరికీ ఆ భావనే ఉండాలి. నువ్వెవరో సరిచేయటానికి అన్న మాట సంఘంలో రాకూడదు. ఎందుకంటే అతను మనందరం ఎదురుస్తున్నది మనుషులతో కాదు, అపవాదితో, అంధకార చీకటి శక్తులతో, లోకనాథుడితో, లోకాధికారులతో. అలాంటి వారితో, అలాంటి పాప పాపము సాతానుగాడు ప్రేరేపించే పాపం విషయంలో పోరాడుతున్నప్పుడు, ఎవరైనా ఒకరిని సరిచేస్తున్నప్పుడు సరిచేయనివ్వాలి. నువ్వెవరివి, నీకేం హక్కు ఉంది మమ్మల్ని అంటానికి, ఇట్లాంటి మాట్లాడితే సంఘం పడిపోతుంది. సంఘం పోరాడాలి. పోరాడాలంటే సంఘానికి ఒకటే భావన ఉండాలి. ఏంటిదా భావం అంటే, మనందరం కలిసికట్టుగా విశ్వాసం కొరకు పాపము విషయంలో, అపవాది విషయంలో, అంధకార చీకటి శక్తుల విషయంలో మనం పోరాడాల్సిన అవసరత ఉంది అని గ్రహించుకోవాలి.
అలాగే ఇక్కడ ఏక మనస్సు గలవారై అని కూడా అన్నాడు. సేమ్ అదే భావన అన్న మనస్సు అన్న ఒకటే అర్థం వస్తుంది. ఏక మనస్సు కలిగి ఏకభావం కలిగి నిలిచి విశ్వాసము కొరకు పోరాడాల్సిన అవసరత ఉంది అని పౌలు ప్రస్తావన చేస్తున్నాడు. దాన్ని మనం గ్రహించుకొని సంఘము ఏక మనస్సుతో ఏకభావంతో మన విశ్వాసం కొరకు పోరాడుకోవాలి. పాపమును ఎదిరించగలగాలి, సాతానుని ఎదిరించగలగాలి, వాడిని తొక్కగలిగినంత శక్తిని మనం ఏక మనసు గలవారై పొందుకోవాలని మనవి చేసుకుంటూ ఈ మాటల్ని ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.